Praise the Lord. ఈరోజు ఒక విషయం చెప్పాలని మీ ముందుకు నేను వచ్చి ఉన్నాను. ఏంటంటే, భారతదేశంలో భారతదేశ జెండాని రెపరెపలాడించిన విశ్వాస వనిత, ఆమె పేరే జెమీమా. ఈమె మరి క్రీస్తును గురించి ఒక గొప్ప సాక్ష్యం ఇచ్చినట్లు మనం చూస్తున్నాము. నిన్న జరిగిన ఉమెన్స్ వరల్డ్ కప్ సెమీఫైనల్స్లో ఆమె చక్కగా ఆడి, ఆస్ట్రేలియాతో ఆడి, ఆస్ట్రేలియానే గెలుస్తుంది, 333 పరుగులతో ఆస్ట్రేలియా ముందంజలో ఉండి చక్కగా రాణిస్తున్న సమయంలో అందరూ కూడా ఆస్ట్రేలియానే గెలుస్తుందని ఉన్నప్పుడు మరి ఈమె మరి భారత్ క్రికెట్ జట్టులో ఈమె కూడా ఒక వనిత. ఈ జెమీమా అనే మరి ఈ మహిళ ఆడి గొప్ప పేరు తీసుకొచ్చింది భారతదేశానికి. ఆమె ఒక్కతే 127 పరుగులు తీసి మరి నాటౌట్గా నిలిచి మరి భారతదేశ జెండాని రెపరెపలాడించిందనమాట. అంత గొప్ప వీర వనిత ఒక సాక్ష్యం చెప్పింది. తను గెలిచిన తర్వాత ఇంటర్వ్యూ వాళ్ళు వెళితే తను మొదటిగా ఏం చెప్పిందంటే క్రీస్తుకు thanks చెప్పింది, జీసస్కు thanks చెప్పింది. నిజమే కదా, ఒక క్రీస్తును ఘనపరిచిన స్త్రీగా ఈమెను ఉండటం మనం చాలా సంతోషనీయం. ఎందుకంటే యెహోవా దేవుడు చెప్పి ఉన్నాడు కదా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానంటున్నారు. ఎందుకంటే నా నామము నెరిగిన వారిని నేను ఘనపరుస్తానన్నారు. నీవు ఎప్పుడైతే దేవునిని అంగీకరించి ఘనపరచడానికి సిద్ధంగా ఉంటే దేవుడు నిన్ను ఘనపరచడానికి సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ఇంత గొప్ప మరి పేరుని తీసుకొచ్చిన ఆవిడే అందరిలో ఒక గొప్ప సాక్ష్యం చెప్పింది. ఏంటంటే దేవునికే మహిమ అని చెప్పింది. నిజమే కదా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పింది. నిజమే, నువ్వు ఏ పని చేస్తున్నా సరే నువ్వు ఆ చేసిన పని తర్వాత దేవునికి thanks చెప్తున్నావా? Thanks అనేది దేవునికి చెప్పటం, కృతజ్ఞత అనేది చెప్పటం అది దేవునికి చాలా ఇష్టమైన మరి పని. కాబట్టి నీవు ఆ విధంగా ఉన్నావా ఒకసారి జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి గణపరిచే బిడ్డలుగా మనమందరము కూడా ఉంటూ మనము కూడా మరి దేశం విషయంలో ప్రతి విషయంలో కూడా మనము కూడా ముందుంటూ మరి చక్కగా క్రీస్తు పేరును, క్రీస్తు యొక్క మరి మంచి మార్గాన్ని మరి తెలియచేసే వ్యక్తుల్లా ఉండాలని కోరుకుంటూ మీకు తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. Praise the Lord.